శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. నేను మీ దర్భా పవన్ కుమార్. ఈరోజు నేను రామతీర్థాలు అనే ప్రాచీనమైనటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రం సందర్శించడం జరుగుతుందండి. అందరికీ కూడా ఇది నేను మీకు వీడియో తీసి చూపించడం జరుగుతుంది. ఈ రామతీర్థాలు అనే క్షేత్రం మనకి ఉత్తరాంధ్ర జిల్లా అయినటువంటి విజయనగరంలో నెల్లిమర్ల మండలంలో ఉంటుందండి. ఈ క్షేత్రం మనం చూసుకుంటే విశాఖపట్నం నుంచి సుమారుగా ఒక 80 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అలాగే విజయనగరం నుంచి మనం చూసుకుంటే ఒక 14 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఎవరైనా సరే ఈ రామతీర్థాలు అనే క్షేత్రానికి చేరుకోవాలనుకుంటే రోడ్డు మార్గం లేదా రైలు మార్గం ద్వారా చేరుకోవచ్చు. ఈ రామతీర్థాలు ఆలయానికి చేరుకోగానే ముందుగా మనం చూసేది సీతారాముల వారి విగ్రహాలు ఉంటాయండి. ముందుగా ఇక్కడ మనం నమస్కారం చేసుకుని ప్రధాన ఆలయంలోకి మనం చేరుకుంటున్నాము. ఇదిగోండి, ఇదంతా కూడా ప్రధాన ఆలయం యొక్క ఈ మెట్లు గుండా మనం లోపల చేరుకుంటే సీతారాముల యొక్క ఆలయం ప్రధాన ఆలయంలోకి మనం చేరుకుంటున్నాము. ఇదంతా కూడా అతి ప్రాచీనమైనటువంటి ఆలయం అండి. ఎదురుగుండా కనిపిస్తున్నది గర్భగుడి. ఇదిగోండి, ఈ లైన్ క్యూ లైన్ గుండా చూసుకుంటే మనం ఇట్లా వెళ్తే నేరుగా మనం ఆలయం లోపలికి వెళ్ళొచ్చు. ఇక్కడ దర్శనాలు ప్రత్యేకంగా 20 రూపాయల దర్శనాలు ఉన్నాయి, ఫ్రీ దర్శనాలు ఉన్నాయి. నేను వెళ్ళిన రోజు కొద్దిగా ఆలయం ఖాళీగానే ఉందండి, ఎక్కువ మంది జనాలు లేరు. నేను ఆలయంలో మన ప్రధాన అర్చకుల వారిని అలాగే మన గౌరవనీయులైనటువంటి ఈవో గారిని కూడా అడిగి నేను లోపల వీడియోలు అన్నీ కూడా తీయడం జరిగింది. ప్రధాన ఆలయాన్ని లోపల విగ్రహాలను తప్పితే మిగతా అన్నీ కూడా నేను వీడియో తీయడానికి ప్రయత్నించానండి. అందరూ కూడా ప్రేక్షకులు అందరూ చూస్తారని. ఈ ఆలయంలో ప్రధానంగా చూసుకుంటే ప్రతి ఏకాదశి నాడు అలాగే బుధవారాలు మంగళవారాలు కూడా ప్రత్యేక పూజలు చేస్తున్నారండి. అలాగే శుక్రవారాల పూట అమ్మవారికి ప్రత్యేక పూజలు కూడా చేస్తున్నారండి. ఇదిగో ఆంజనేయ స్వామి వారు మన ప్రధాన ఆలయంలో రాముల వారి విగ్రహాలకు ఎదురుగుండా ఆంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకోండి. జై శ్రీరామ్ అని ఉంది.
ఓం మంగళం కోసలేంద్రాయ మాణిగుణాత్మనాయ చక్రవర్తనూజాయ సార్వభౌమాయ మంగళం వేదాంత వేద్యాయ మేఘశ్యామనమూర్తయే పుంసాం బాహువంతాయ పుణ్యశ్లోకాయ మంగళం రామతీర్థాచార్య రాజరాయ మహాత్మనే జై శ్రీ.
ఈ విగ్రహాలన్నీ కూడా ప్రధాన ఆలయానికి వెలుపల బయట వైపున శ్రీ సీతారామచంద్రుల వారి ఉత్సవ విగ్రహాలండి. వీటికి ఇక్కడ శ్రీ కిరణ్ కుమార్ స్వామి గారు మనకి ఇక్కడ హారతి కూడా ఇచ్చి చూపించారు. ఆలయం లోపల ఇదంతా కూడా చాలా ప్రాచీనమైనటువంటి, చాలా పురాతనమైనటువంటి కట్టడం అండి. ఇదంతా కూడా మనకి కళింగుల కాలం నాటి నిర్మించినట్టు మనకి తెలుస్తుంది. అలాగే విజయనగర మహారాజుల వారు నిర్మించినటువంటి ఆలయ నిర్మాణంగా మనకు తెలుస్తుందండి. ఇక్కడ నుండి బయటికి వస్తుంటే అంటే ఆలయానికి ఎదురుపక్క అండి ఇదంతా కూడా. పునర్దర్శన ప్రాప్తిరస్తు అని ఉంది బయట నది. ఇటుపక్క మనం టికెట్లు ఏమైనా తీసుకోవాలన్నా, ప్రసాదాలు తీసుకోవాలన్నా అదంతా కూడా ఉంది. ఇక్కడ ఆలయంలో మనకి ప్రధానంగా చూస్తే కుడిపక్క ఎడం పక్క చూసుకుంటే లోపలికి మనం వస్తున్నప్పుడు ఎడం పక్క యాగశాల ఉందండి. హోమాలు, యాగాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇదిగోండి, ఎదురుగుండా కనిపిస్తుంది కదా యాగశాల, అది హోమాలు. మళ్ళీ ఇట్లా లోపలికి వెళ్తే ఇదంతా ఆలయం లోపలండి. గర్భగుడి బయట వైపు ఇది. చాలా ప్రశాంతమైన వాతావరణం ఉందండి. ఇక్కడ నేను అందరికీ కూడా ఒక్కటి చెప్పదలుచుకున్నాను ఏంటంటే, ఆలయం అయితే చాలా బాగుంది, చూడడానికి చాలా పురాతనమైనటువంటిది. కానీ ఎక్కువ మంది భక్తులు రావటం లేదని నా సొంత ఉద్దేశం అండి. అంటే ఇది ఎప్పుడుదో పాతది, ఉత్తరాంధ్ర జిల్లాల వాళ్ళందరికీ కూడా తెలుసు. కానీ మన తెలుగు రాష్ట్రాలు అందరూ కూడా తెలుసుకుని అందరూ చూసి వస్తారని సదుద్దేశంతో నేను ఇదంతా కూడా వీడియో తీసి పెట్టడం జరుగుతుంది. విజయనగరం నుంచి ఇది 14 కిలోమీటర్లే ఉంటుందండి. అందరూ రండి, వీలైతే వచ్చి అందరూ కూడా సందర్శించండి. భద్రాచలంలో ఏ విధంగా అయితే సీతారాముల స్వామి వారి కళ్యాణం చేస్తారో అలాగే ఇక్కడ కూడా అలాగే కళ్యాణం అది చేస్తారండి. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి పట్టు వస్త్రాలు అవన్నీ కూడా ఇక్కడ తలంబ్రాలు అన్నీ కూడా ప్రభుత్వ లాంఛనాలతో ఇక్కడ అందజేస్తారు ప్రభుత్వ అధికారులు. ఈ ప్రాంగణం అంతా కూడా చాలా పెద్దది. అలాగే ఈ కట్టడాలు, ఈ స్తంభ నిర్మాణాలు ఇవన్నీ కూడా చాలా అపురూపమైనవండి. ఈ కాలంలో ఇలాంటివి ఎవరూ కూడా నిర్మించడం కష్టసాధ్యమే. ఇక్కడ నేను ముఖ్యంగా ఈ ఆలయంలో మన ప్రధాన అర్చకుల వారి చేత, ఈవో గారి చేత, అందరి చేత కూడా నేను మాట్లాడి ఈ యొక్క ఆలయ విశిష్టత, ఆలయ యొక్క చరిత్ర కూడా నేను అడిగి తెలుసుకోవడం జరిగింది. పర్మిషన్ తీసుకుని ఈ ఆలయం గురించి నేను యూట్యూబ్లో పెడితే అందరూ కూడా చూసి సందర్శనకు వస్తారని హిందూ సోదరులు అందరూ కూడా నేను ఈ వీడియో ముఖ్యంగా చేయడం జరుగుతుందండి.
చాలా పురాతనమైనటువంటి ఆలయం అండి. కిందన సీతారాముల ఆలయం, అలాగే కొండ మీద కూడా ఒక సీతారాముల స్వామివారి ఆలయం కూడా ఉంది. అది కూడా నేను ఇంకో వీడియోలో చూపిస్తాను. ఇది ముఖ్యంగా కిందన ఆలయం అండి. రామతీర్థాలు క్షేత్రంలో ఇది కిందన ఉన్నటువంటి ఆలయం. ఎదురుగుండా కనిపిస్తున్నది కొండ, దాని మీద కూడా సీతారామచంద్రమూర్తి యొక్క ఆలయం ఉందండి. అది కూడా వేరే వీడియోలో నేను పెట్టి చూపిస్తాను. చాలామంది బుధవారాలు, శుక్రవారాలు, మంగళవారాలు పూట వస్తున్నారు. తెలిసిన వాళ్ళందరూ కూడా దగ్గర వాళ్ళు వస్తున్నారు. రాష్ట్రంలో మనం తెలుగు రాష్ట్రాల్లో అన్ని దేవాలయాలకు వెళ్తున్నట్టే ఇక్కడికి కూడా అందరూ కూడా జనసందోహం ఎక్కువ మంది రావాలని నా విజ్ఞప్తి అండి. ఇక్కడ కూడా చాలా శాస్త్రోక్తంగా అన్ని విధాలుగా పూజా కార్యక్రమాలు చేస్తున్నారు. శ్రీరామ జయరామ జయ జయ రామ, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని. ఈ యొక్క నామాన్ని మనం ఎప్పుడూ జపిస్తుంటే మనకి ఏ విధమైనటువంటి ఆపదలు ఆటంకాలు రావండి. మనకు ఆ శ్రీరాములే రక్ష ఉంటాడు. అలాగే హనుమంతుల వారికి జై మారుతి జై జై మారుతి, స్వామి రక్ష శ్రీరామ రక్ష శ్రీరామ రక్ష సర్వ జగత్ రక్ష. ఈ నామం కానీ మనం జపించినట్లయితే ఆంజనేయ స్వామి వారు అలాగే శ్రీరామచంద్రమూర్తి వారు మనకి అందరూ కూడా మనకు అండగా ఉంటారండి. ఏ కార్యక్రమాల్లోనైనా ఏది కూడా మనకు ఆటంకాలు రాకుండా మీ అందరికీ కూడా ఆలయం లోపల వైపు ఇవన్నీ కూడా ఈ చూపించడానికి నేను చూస్తున్నాను. ఇది శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయం అండి. లోపల తలుపు వేసేసి ఉన్నది, కానీ మీకు నేను చూపించడానికి దీంట్లోంచి మీకు చూపిస్తున్నాను. మీ అందరికీ కనిపిస్తుందని అనుకుంటున్నాను. శ్రీ వేణుగోపాల స్వామి వారు. అలాగే వేణుగోపాల స్వామి వారి పక్కనే మనకి చూసుకున్నట్లయితే వైకుంఠ నారాయణ స్వామి వారి యొక్క ఆలయం కూడా ఉన్నదండి. ఇది కూడా తలుపు ఇంకా తీయలేదు, నేను ఉదయాన్నే వచ్చాను. ఇది కూడా చూడండి, దర్శించుకొని అందరూ కూడా స్వామివారి కృపకు పాత్రలు కాగలరని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో చూడడం ఒకటే కదండి, చూసాక మీరు అందరూ కూడా మీ ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో ఒకసారి ఇక్కడికి మీరు వెళ్ళి సందర్శించండి. చాలా అపురూపమైన అనుభూతి అనిపిస్తుంది మీకు. ఇక్కడ అందరూ కూడా చూడండి, శుక్రవారం అండి ఈరోజు, అందువల్ల గాజులతో అమ్మవారికి ఇదంతా కూడా ఏర్పాటు చేస్తున్నారు. దండలు మాలలు తయారు చేస్తున్నారు. ఇదిగోండి పుష్పాలు తయారు చేస్తున్నారు. ఆలయం లోపల నుంచి చూస్తే మనకి ఈ విధంగా బయటికి చాలా అందంగా కనిపిస్తుందండి చూడ్డానికి కూడా. అందరూ ఎక్కువ మంది రావాలని నేను కోరుకుంటున్నాను.
అలాగే మనం ఆలయ ఈవో గారితోనూ, వై శ్రీనివాసరావు గారు అయినటువంటి ఈవో గారితో, అలాగే ప్రధాన అర్చకులు సాయిరామ్ శాస్త్రి గారితోనూ, అలాగే శ్రీ కిరణ్ కుమార్ గారితోనూ మనం మాట్లాడే ప్రయత్నం చేద్దామండి. నమస్తే అండి.
రామతీర్థంలోని 16వ శతాబ్దంలో ఈ దేవాలయం నిర్మించబడినట్టుగా చరిత్ర ఆధారంగా తెలుస్తుంది. దీని గురించి ఇంకా ఉన్నతంగా చెప్పాలనుకుంటే మా ప్రధాన అర్చకుల వారు కండవెల్లి సాయిరామచార్య గారు చెప్తారండి.
నమస్తే అండి. అయ్యా, ఈ యొక్క ఆలయం యొక్క విశిష్టత, ఎప్పుడు నిర్మించారు, దీని యొక్క చరిత్ర గురించి మాకు కొంచెం వివరిస్తారండి.
రామతీర్థాదివాసాయ రాఘవాయ మహాత్మనే జానకీ ప్రాణనాథాయ రామచంద్రాయ మంగళం. ప్రసిద్ధ పుణ్యక్షేత్రం విజయనగరం జిల్లాలో రామతీర్థంలో మొట్టమొదటి ఈ ప్రాంతంలో రామావతంలో స్వామివారు వనవాసకంలో ఈ ప్రాంతంలో వనవాసంలో సంచరించారు. ఆ తర్వాత పాండవులు కూడా ఈ ప్రాంతంలో వనవాసం చేసినప్పుడు స్వయంగా కృష్ణ పరమాత్మ ఈ సీతారామ లక్ష్మి విగ్రహాన్ని పాండవులకు ఇస్తారు. మొట్టమొదటి ఈ సీతారామ లక్ష్మి విగ్రహాన్ని పాండవులు అర్చన చేసుకుంటారు. పాండవుల అనంతరం ఈ ప్రాంతం నుంచి పాండవులు మరో ప్రాంతానికి వెళ్ళిపోయినప్పుడు ఒక వేదగర్భుడైన స్వామి వాళ్ళ చెప్పేస్తే ఈ వేదగర్భుడు అనుసరి స్వామిని ఆరాధన చేసిన సమయంలో ఈ ప్రాంతంలో బౌద్ధుల యొక్క ప్రాబల్యం ఎక్కువగా ఉన్నదని, ఈ బౌద్ధులను స్వామికి ఏమైనా ఇబ్బంది కలుగుతుందని చెప్పి వాళ్ళు విడిచిపెట్టేస్తే స్వామి భూమిలో కలిసిపోతారు. ఆ తర్వాత 16వ శతాబ్దంలో విజయనగరం మహారాజు వారు పూసపాటి వారు విజయనగరం కన్నా పూర్వం ఇక్కడ కుంభిళాపురాన్ని పరిపాలించిన కాలంలో ఆ రాజధాని నుంచి అరణ్యంలో ప్రజలు వచ్చినప్పుడు ఎప్పుడూ రాని ఒక పుట్టి మూగి వృద్ధుల ఆమెకి కూడా అరణ్యంలో రాగానే పెద్ద గాలి వాన వచ్చరికి ఎవరు వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ తావు తెలియక ఆ మూగ ఆమె ఒక చెట్టు కింద కూర్చొని ఏడుస్తుంటే ఆమెకి స్వామివారి కనిపించి ఆమె మాటలు రానప్పుడు ఆమె నాలుక మీద శ్రీరామ అక్షరాలు రాయడంతో ఆమెకు మాటలు వస్తాయి. ఆమె ద్వారా ఈ విషయాలన్నీ చెప్పి ఆ రాజావారికి వర్తమానం పంపిస్తారు. ఆమె చెప్పినట్టుగా ఈ గ్రామంలోకి వెళ్ళి ఈ విషయాలన్నీ చెప్పడంతో అదే సమయంలో స్వామివారు కూడా రాజావారి కలలో కనిపించి వారికి విషయాలన్నీ తెలియజేయడంతో వారందరూ అరణ్యంలోకి రాగానే ఒక నీటి మడుగులో స్వామివారు లభిస్తారు. అంటే రాముడు తీర్థంలో నుంచి ఆవిర్భవించారు కాబట్టి ఇది రామతీర్థం అని చెప్పి దేవాలయం నిర్మాణం చేశారు. అది 16వ శతాబ్దంలో జరిగింది. అంటే స్వామివారు పాండవుల కాలం నుంచి ఉన్నప్పటికీ గుడి నిర్మాణం అంతా కూడా 16వ శతాబ్దంలో నిర్మాణం జరిగింది. తర్వాత ఈ పర్వతం పైన అంతా కూడా పాండవులు తిరిగిన ప్రదేశాలు, ఆనవాళ్ళు, గుర్తులు అవన్నీ కూడా ఉంటాయి. కొండపైన ఒక నీటి కొలను ఒకటి ఉంటుంది. భీముని గుహ అని చెప్పి కొండంతా ఇక్కడ ఒరిగిపోతుంటే భీముని గుహ అని ఒకటి, అలాగే పాండవులు అందరూ ఉండేట పాండవుల పంచలని ఒకటి, ఆ తర్వాత పైన కోదండరామస్వామి ఆలయం ఒకటి, ఇవన్నీ కూడా కొండ మీద ఉండే విషయాలు. ఇంకో పర్వతం మీద బౌద్ధ స్తూపాలు, జైన స్తూపాలు ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ ప్రాంతంలో బౌద్ధులు, జైనులు, పాండవులు వీరందరూ కూడా సంచరించేట్లుగా చరిత్రలో ఉండేటువంటి విషయం అన్నమాట. అది
ప్రస్తుతం ఇప్పుడు ఈ కాలంలో ప్రస్తుతం ఇక్కడ జరుగుతున్న ఉత్సవాలు ఏంటంటే జరుగుతున్నాయండి? కిరణ్ కుమార్ స్వామి గారండి. నమస్తే అండి.
జై శ్రీరామ్. ఏకేన బాణమితరేణ కరేణ చాపం హారం వహంత మురసా శిరసా జటాంస సీతా సహాయమనుజేన వనేచరంతం శ్రీరామచంద్రమనిషం కలయామ చిత్తే. శ్రీ ఉత్తరాంధ్ర ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి విజయనగరం జిల్లా శ్రీరామతీర్థం గ్రామంలో వేంచేసినటువంటి సీతా లక్ష్మణ సమేత శ్రీ రామచంద్రస్వామి వారి ఈ దేవాలయంలో వైఖానస ఆగమోక్తంగా ప్రతిరోజు కూడా నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, అయనోత్సవ, సంవత్సరోత్సవాలన్నీ వివిధ ఉత్సవాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మాఘశుద్ధ ఏకాదశి నుండి పౌర్ణమి వరకు కూడా స్వామివారి పాంచాహ్నిక దీక్షతో 3 వాహనాల సేవతో స్వామివారి తిరుకల్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా రాత్రి సమయంలో జరుగుతుంది. అదేవిధంగా మాఘ బహుళ త్రయోదశి రోజు నుండి మహాశివరాత్రి ఉత్సవములు ఇక్కడ రామాలయంలో జరగడం విశేషం. ఎక్కడైనా మహాశివరాత్రి అంటే శివుడికి ప్రత్యేకత, కానీ రామతీర్థంలో రాముల వారిని లక్షలాది మంది జనాభా భక్తులు దర్శించుకుంటూ ఉంటారు. విష్ణుస్య హృదయం శివ, శివస్య హృదయం విష్ణు అన్నట్లుగా శివకేశవులకి భేదం లేదన్నట్టుగా మనకి రామతీర్థ క్షేత్రం చెబుతుంది. అంతేవిధంగా మనకి ప్రతి సంవత్సరం శ్రీరామనవమి రోజు రాష్ట్ర ప్రభుత్వం తరపున రాష్ట్ర ప్రభుత్వ అధికార లాంఛనాలతో స్వామివారికి రాష్ట్ర ప్రభుత్వం తరపు పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు ఇవన్నీ కూడా అభిజిత్ లగ్నం ముందు స్వామివారి కళ్యాణ మహోత్సవం కార్యక్రమం జరుగుతుంది. తదుపరి రోజు స్వామివారికి శ్రీరామ పట్టాభిషేక మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. అంతేకాకుండా శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం అమ్మవారికి అభిషేక కార్యక్రమం జరిగిన తర్వాత ఒక్కొక్క శుక్రవారం ఒక్కొక్క అలంకరణ చేయడం జరుగుతుంది. భాద్రపద మాసంలో స్వామివారికి పవిత్రోత్సవ కార్యక్రమాలు జరుగుతాయి. అదేవిధంగా ఆశ్వీజ మాసంలో స్వామివారి వెంకటేశ్వర స్వామివారు కూడా ఇక్కడ కొలువై ఉన్నారు. ఆ స్వామివారికి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు, కార్తీక మాసంలోని భక్తులంతా కూడా ఈ యొక్క స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కాగూరుతారు. అంతేవిధంగా ధనుర్మాసంలో ఇక్కడ అధ్యయనోత్సవాలు, తిరుప్పావై సేవ కార్యక్రమాలు ఇవన్నీ కూడా వైఖానస ఆగమోక్తంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా ఉత్తరాంధ్ర మరో భద్రాద్రి మరో అయోధ్య అయినటువంటి శ్రీరామచంద్ర స్వామివారిని ప్రతి భక్తుడు కూడా ఇక్కడ నమ్మకం అన్నమాట. ఇక్కడ దర్శించుకుంటే సంతానం కావలసిన వారికి సంతానం, వివాహం కావాల్సిన వారికి వివాహం, విద్య కావాల్సిన వారికి విద్య కలుగుతుందని వారి నమ్మకం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఈ శ్రీరామనవమి ఉత్సవాలు విశేషంగా 9 రోజులు కూడా కుంకుమార్చన, తులసిదళార్చనతో పాటు సుందరకాండ హోమాలు, సుందరకాండ పారాయణలు ఒక 40 మంది ఋత్వికులు చేస్తారు. ఆ తర్వాత శ్రీరామనవమి నాడు పూర్వం నుంచి కూడా ఇక్కడ వైభవంగా కళ్యాణ మహోత్సవం జరుగుతుంటుంది. దానికి ఇప్పుడు మన ఈ ప్రభుత్వం తరఫున ప్రభుత్వ లాంఛనాలతో ప్రభుత్వం నుంచి మంత్రి వాళ్ళు అందరూ వచ్చి ఆ స్వామివారికి ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు, ముత్యాల తరంబరాలు అందిస్తారు. ఆ తర్వాత శ్రీరామనవమి నాడు స్వామివారి పట్టాభిషేకం కార్యక్రమం జరుగుతుంది. అది విశేషమైనటువంటి అధిక వైదిక కార్యక్రమాలు కాకుండా ముక్కోటి ఏకాదశి విశేషంగా ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమం జరుగుతుంది. ముక్కోటి ఏకాదశి తెల్లవారుజామున 4 గంటలకే స్వామివారి సుప్రభాతం అయిన తర్వాత 5 నుంచి 7 గంటల వరకు స్వామివారి ఉత్తర రాజగోపురంలో స్వామిని వేంచేసి స్వామి దర్శనం చేసుకుంటారు. అదైన తర్వాత ఉత్తర గోపురం ఈ గిరి ప్రదక్షిణ అని చెప్పి ఎదురుగుండా ఉండేటువంటి ఈ పర్వతం చుట్టూ గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని జరుగుతుంటారు. ఆ కార్యక్రమంలో సుమారు 50,000 మంది భక్తులు వచ్చి ఆ గిరి ప్రదక్షిణలో పాల్గొని స్వామివారికి ఆశీస్సులు పొందుతుంటారు. ఇక్కడ ఏ జరిగినా ఏ కార్యక్రమం అయినా సరే అన్ని కార్యక్రమాలు కూడా భక్తులు ఎక్కువ మంది వచ్చి స్వామివారి ఆశీస్సులు పొందుకొని మన ఈ కార్యక్రమంలో స్వామివారిని మిమ్మల్ని దర్శించుకున్నట్లే మన కోరికలు నెరవేరుతాయి, మన కుటుంబం అంతా సమృద్ధిగా ఉంటారు. అలాగే పంటలు పంటలని పండుతాయనేటువంటి పూర్తి విశ్వాసం నమ్మకంతో ఈ ప్రాంతం ప్రజలందరూ వచ్చి స్వామి దర్శనం చేసుకుంటూ ఉంటారు.
అయ్యా నమస్తే అండి. చాలా చక్కగా వివరించారండి ఈ యొక్క ఆలయం గురించి మొత్తం వివరంగా వివరించారండి. నమస్తే అండి.
శ్రీరామ్.
ఉన్నారు కదండి ఆలయ ఈవో గారు, అలాగే ప్రధాన అర్చకులు వారు, అలాగే శ్రీ కిరణ్ కుమార్ స్వామి వారు ఆయన ఒక అర్చకులు, ముగ్గురు కూడా ఈ ఆలయం యొక్క చరిత్ర, విశిష్టత, ఇక్కడ జరిగే సాంప్రదాయాలు అన్నీ కూడా, రోజువారీ కార్యక్రమాలు అన్నీ కూడా వివరించడం జరిగిందండి. మనకి ఎంతో ఆనందంగా ఉంది ప్రేక్షకులందరికీ కూడా ఈ యొక్క విశేషాలు అన్నీ కూడా పంచుకున్నందుకు. ఇది ఆలయ యొక్క యాగశాల అండి మనం చూస్తున్నది ఎదురుగుండా. ఎంతో పురాతనమైనటువంటి ఆలయం అండి ఇది. ఏ విధంగా తెలంగాణలో ఉన్న భద్రాచలంలో ఏ విధంగా జరుగుతాయో అన్నీ కూడా అలాగే ఇక్కడ అన్నీ కూడా జరుగుతాయండి. సాంప్రదాయబద్ధంగా అన్ని వేడుకలు కూడా జరుగుతాయండి. శ్రీరామనవమి అలాగే ఏకాదశి పూజలు అన్నీ కూడా జరుగుతుంటాయండి. ఇదిగోండి ఆలయానికి బయటికి వెళ్ళడానికి దారిది చూసుకున్నట్లయితే మనం అటుపక్క నుంచి వచ్చాం, ఇటు పక్క నుంచి మనం బయటికి వస్తున్నామండి. చూడండి ఎదురుగుండా ధ్వజస్తంభం, చాలా విశాలమైనటువంటి ప్రాంగణం అండి ఇదంతా కూడా మనకి. ఈ మధ్య యాగాలు యజ్ఞాలు కూడా చేసి ఉన్నారు యాగశాల. ఈ యొక్క రామతీర్థాలు యొక్క చరిత్ర అంతా కూడా ఒక పట వివరణగా పట రూపంలో మనకి తెలియజేస్తున్నారండి. ఇక్కడ గిరిప్రదక్షిణ ముక్కోట ఏకాదశి పర్వదినానికి గిరిప్రదక్షిణ చేస్తారటండి మన స్వామివారు చెప్పినట్లుగా. కొండపైన ఒక పుష్కరిణి ఉంది. ఇదంతా కూడా పట రూపంలో మనకి ఇక్కడ ప్రదర్శన చేస్తారు. 2600 సంవత్సరాల నాటి బుద్ధుని విగ్రహం అటండి. ఇది కూడా మనకి కొండ మీదే దొరికింది. సీతమ్మ వారి పూటి మంచం అండి, ఇది కూడా మనకి కొండ మీద ఉంది. దుర్గ గుడి కూడా ఉందండి. బౌద్ధ స్తూపము ఇవన్నీ కూడా మనకి కొండ మీద ఉన్నాయండి. దుర్గ కొండపై జైనుల స్తూపము ఇవన్నీ కూడా మనం చూడవచ్చు. పంచపాండవులు పాచికలు ఆడిన స్థలము, అలాగే మొత్తం ఇవన్నీ కూడా మనం ఇంకొక వీడియోలో మీకు కొండ మీద అవన్నీ కూడా నేను చూపించి విశదీకరించే ప్రయత్నం చేస్తానండి.
చక్కగా కళ్ళకు కట్టినట్టుగా మనకి ఇదంతా కూడా పట రూపంలో మనకి చూపించారండి. ఇదిగో తులాభారం అండి, ఇది స్వామివారి తులాభారం. ఎవరైనా మొక్కులు మొక్కుకుంటే తులాభారం చేయడానికి వచ్చి మొక్కులు తీర్చుకునే విధంగా ఇక్కడ ఉంచారండి. చాలామంది మొక్కుకుంటారు. ఏదైనా ఇబ్బందులు ఎదురయ్యి అవన్నీ కూడా కోరిన కోరికలు తీరిపోతే వచ్చి తులాభారం చేసుకుంటూ ఉంటారండి. అది కూడా మనం చూడవచ్చు. అందరూ కూడా ఆలయం చూస్తారని మొత్తం అన్ని విధాలుగా అన్ని వైపులా నేను వీడియో తీసి చూపించడం జరుగుతుందండి. ఇది అన్నప్రసాదానికి విరాళాలన్నీ కూడా స్వీకరించే స్థలం అండి. కౌంటర్లో ఇంకా ఎవరు రాలేదు, నేను మీకు చూపిస్తున్నాను. ఇట్లా వస్తే మనం బయటికి వచ్చేస్తామండి. వెలుపలికి వచ్చే దారి బయటన అన్నీ కూడా మనకి ఇలా వస్తే మనం ఇందాక ఏదైతే మనం ముందుగా సీతారాముల యొక్క విగ్రహం బయట వచ్చామో అటువైపుగా ఇలా వచ్చేస్తామండి. ఇలా బయటికి వెళ్ళినట్టయితే ఆ ఎంట్రన్స్ దగ్గరికి మనం వెళ్తాం. ఇదంతా కూడా ఆలయం ప్రాంగణం చుట్టూ చూపిస్తున్నాను మీకు. బయటన షాపులు, కొబ్బరికాయలు అమ్మే స్థలం. మనకి కొండ మీదకి వెళ్ళాలంటే బయటకు వచ్చి అక్కడి నుంచి కుడివైపు తిరిగితే అక్కడి నుంచి నేరుగా కొండ మీదకి వెళ్ళే దారి ఉంటుందండి. ఈ ఆలయం యొక్క స్థల పురాణం అంతా కూడా ఇక్కడ మనకు ఒక శాసనంలాగా, శిలలాగా ఒక నల్లరాతి మీద రాసి ఉంచారండి. ఎవరైతే ఇక్కడికి వస్తారో వాళ్ళందరూ కూడా ఇక్కడ ఒకసారి ఇదంతా కూడా చదివినట్లయితే మనకు అర్థమవుతుంది. నేను కొద్దిగా అర్థమయ్యే విధంగా వీడియో తీశాను, కానీ మీరు అందరూ కూడా అక్కడికి వెళ్ళినట్లయితే చూస్తే మనకి ఎంత ఉంటుంది, శిల మీద లిఖించి ఉన్నారు. అలాగే మన వీడియో నచ్చినట్లయితే అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, తద్వారా అందరికీ కూడా చేరుతుందండి. ఈ వీడియో అందరూ చూసిన అందరికీ కూడా ధన్యవాదాలండి. జై శ్రీరామ్. నమస్తే అండి. జై శ్రీరామ్, జై హనుమాన్.